రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోరారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం మెడికల్ కాలేజీలో నారా చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్కు, నారా భువనేశ్వర్కు వాటాల కోసమే వాటిని ప్రైవేట్ పరం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్, మాజీ ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, మండల వైసీపీ అధ్యక్షులు చెర్లో సతీష్ రెడ్డి, సర్పంచ్ వెంకటరమణారెడ్డి, నాయకులు ఉదయ్ భాస్కర్, షాహుల్, మావులూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు మాత్రం రండి. అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో ఐదు ప్రారంభించారు, ఇంకా రెండు ప్రారంభించాలి, పది వివిధ దశల్లో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందుకు నిరసనగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ప్రకటించిన విషయం కూడా మీకు తెలుసు. అందులో భాగంగానే ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలం ఈ గ్రామంలో సర్పంచ్ వెంకటరమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వ్యాపారాలు చేసుకోవడం, డబ్బు సంపాదించుకోవడం ఇవి తప్ప ప్రజలందరినీ కూడా గాలికి వదిలేశాడు. ఈ వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తే చంద్రబాబు ఈ మెడికల్ కళాశాలలను, హాస్పిటల్స్ని బజార్లో పెట్టేశాడు. ఇందుకు నిరసనగా మనం పదకొండవ తేదీ కోవూరులో పెద్ద ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయకూడదని నిరసిస్తూ ఆ రోజు కోవూరు టౌన్లో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహిస్తాం. ముఖ్య అతిథిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆయన హాజరవుతారు. అందరూ కూడా పార్టీలకు అతీతంగా హాజరు కావాల్సినటువంటి కార్యక్రమం అది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు, కాపులు, మత్స్యకారులు వాళ్ళ బిడ్డల్ని ఎంబీబీఎస్ చదివించుకోవాలనంటే కోట్ల రూపాయల్లో డొనేషన్స్ కట్టాలి. పేద ప్రజలు కట్టే పరిస్థితుల్లో లేరు. తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళ బిడ్డలందరూ కూడా డాక్టర్లు చదవాలని, ఎంబీబీఎస్ చేయాలని కోరికలు ఉంటాయి. ప్రైవేటు హాస్పిటల్స్ వాళ్ళకి కార్పొరేట్ సంస్థలకు అప్పగిస్తే డొనేషన్స్ రూపంలో సీట్లు ఇస్తామంటారు. అడుగు కూడా పెట్టలేరు లోపలికి కాలేజెస్లోకి. ఈరోజు పీజీకి వస్తే నాలుగున్నర కోటి ఐదు కోట్లు తీసుకుంటున్నారు ప్రైవేట్ కళాశాల, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ వాళ్ళు. ఆ విధంగా పేదలను చదివించలేం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు. కొత్త రాష్ట్రంలో ఒక ఆయన వెలగబెట్టాడు. ఎవరు కూడా ఈ మెడికల్ కాలేజెస్ మీద దృష్టి పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేద కుటుంబాలకు సంబంధించిన బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలని, డాక్టర్స్ అవ్వాలని మెడికల్ కాలేజెస్ దాదాపు పదిహేడు శాంక్షన్ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రిక ఆరోగ్యశ్రీ పథకం. ఆ రోజుల్లోనే పేదలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునే ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక ఒక్కొక్కరికి ఆరోగ్య సురక్ష పెట్టి ప్రతి విలేజ్కి వైద్య బృందాన్ని పంపించి ఇంటింటికి వెళ్ళి ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
సెంటర్ రావటం.
ఈ చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి ఆరోగ్యశ్రీ కానీ, హాస్పిటల్స్ కానీ, మెడికల్ కళాశాలలు కానీ వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టలేదు. ఈరోజు ప్రజలందరూ కూడా, పేదవాళ్ళందరూ కూడా బాగా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలి, హాస్పిటల్స్ ప్రతి గ్రామంలో ఉండాలి అని చెప్పి అవి కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, నారాయణ మెడికల్ అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి అనే కోరికలు ఉంటాయి. ఇవేవి దగ్గరకు రావు. మనం డొనేషన్స్ కట్టలేము, మన బిడ్డలంతా కూడా అన్యాయం అయిపోతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ముందుకు రండి.